రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మొత్తానికి రెండు జతల దేశపు సీమెద్దులు ఫ్రెండ్స్. మరి ఈ రెండు జతలను కూడా ప్రస్తుతం అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే, కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతెకొల్లూరు గ్రామం నుంచి ప్రస్తుతం వ్యాపారస్తులైనటువంటి కాళం గారు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కనిపిస్తున్నాయి కదా. మొదటిగా ఈ జత వివరాలకు వెళితే రెండు కూడా రెండు రెండు పళ్ళు వరుస ఉన్నాయట. ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా ఈ కాడిపైన రేట్ చెప్తున్నారు. అలానే తదుపరిగా పక్కనే కనిపిస్తున్నటువంటి రెండు కూడా బిగ్ సైజులతో ఉన్నాయి. ఆరారు పళ్ళ వరుసలో ఉన్నాయట ఇవి. మరి వీటి రేటు వచ్చేసి 1,65,000, 1,65,000గా ఈ జతపై రేట్ చెప్తున్నారు. ఈ రెండు జతలు కూడా ప్రస్తుతం మరి రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తామన్నారు. మరి రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదట. ఎద్దులు కానీ ఎద్దుల భరోసా చూశాక రైతు సోదరులు బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు కూడా మనకు ప్రస్తుతం తెలియచెప్పడం జరిగింది. మరి ఈ జతలో ఏ జత నచ్చినా మీకు రైతు నెంబర్ వీడియో పైనే కనిపిస్తుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.